చూస్తున్నాం ఈ కూర్మ ప్రభుత్వం వచ్చి పదహైదు నెల అయింది ఈ మనే కుర్తి ఉలేబిడు కమర్చేడు కమ్మర్చేడు మూడు గ్రామాలలోన పౌరుగిడ్డు పెడుతున్నామన్నారు పౌరుగిడ్డు పడితే ఏమలాంటి ఇష్టమే అయినా కాని రైతులు మంచి మంచి పొలాలు పండే పొలాలు అవి ఎందుకంటే ఆ పొలం లేకపోతే మేము మనే కుర్తలు మాట్లాడుతున్న రైతు అనుకున్నారు మేము ఆ పొలం లేకపోతే బతికే లేదు మాకు ఆ పొలం ఇచ్చే ప్రసక్తి లేదు మేము మీకు మాకు పొలం మీరు పొలాలు కావాలంటే పౌరు వెనకాల మామూలు భూములు ఉన్నాయి అవి తీసుకుని పంట తక్కువ పడతాయి మాకు అప్పుడు డెవలప్మెంట్ అయితే మంచిదే అంటున్నారు రైతులందరూ మేము ఒకటే ఈ కూట ప్రభుత్వం చెప్తాము చెప్తాం మన ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి ఎంఆర్ గారికి చెప్తున్నాం మీరు బెదిరించి వాళ్ళని ఆర్డీఓ గారిని బెదిరి రైతులను బెదిరిస్తే బెదిరే ప్రసక్తే లేదు అంటే గారికి చెప్తున్నాము కలెక్టర్ గా ఎవరికైనా కానీ మేము రైతులకి మేము అండగా ఉంటాం ఏదైనా కానీ వాళ్ళకి నష్టం వచ్చినట్టు మేము ఒప్పుకున్న ప్రసక్తి లేదు మీరు ఆ పొలాలు ఇచ్చి పెట్టి వేరే పొలాలు ఉన్నాయి ఆ పొలాలు తీసుకోండి మేము లేదు మాకు ఇంకా రెండు వందలు కాదు ఇంకా ఐదు వందల ఎకరాలు ఇచ్చేసి రెడ్డుకున్నారు ఇక్కడ మీరు ఆ పొలాలు కావాలంటే మేము ఎంతకైనా రైతులు కాదు ఇక్కడే ధర్నా కూర్చుంటాము ఈ రోజు ధర్నా కూర్చున్నాము నెక్స్ట్ మానం నిరారించి కనుక రెడ్డికున్నాం ఆ రైతులు మాత్రం ఆ రైతుల్ని వాళ్ళని వదిలిపెట్టే ప్రసక్తి లేదు వాళ్ళు ఎందుకంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు మాకు ఉండేది ఐదు ఎకరాలు ఆరు ఎకరాలు రెండు ఎకరాలు ఉంది ఆ విన్నే ఆ భూమి అమ్ముకొని పోతే ఆ పంట పండే భూమి మాకు కదిం పోతే మా పరిస్థితి ఎట్లా మేము ఆ భూమి ఇచ్చే ప్రసక్తి లేదని ఆ రోజు ఈ రోజు రైతుల ముఖాఖండంగా చెప్తున్నారు కాబట్టి మేము కానీ ఆడియో గారు ఒకటే చెప్తున్నాం మీరు మీరు ఎక్కడ కావాలా మీకెంత కావాలా రెండు వందలు కాకుండా ఐదు వందలు ఎకరా వేరే దగ్గర మీరు అక్కడ తీసుకోండి సార్ మీరు ఇక్కడ మాత్రం రైతులు బలవంతంగా బెదిరించి బెదిరించిన దూరంలో మీ ఇచ్చేదంతా లక్షలే ఇప్పుడు రైతు అంటున్నారు లక్షలు ఇచ్చేది ఏం చేసుకోవాలి చేసుకోవట్టి ఏమన్నా ఏమి ఏంది ఇది అంటే నీదేమో అంటే నీకు మీ అధికారం ఉందని ఏమన్నా అంత అహంకారంతో మాట్లాడు మంచి పది కాదు ఆర్డీఓ గారు మీరు ఖచ్చితంగా ఏదన్నా కానీ రైతుల్ని మెప్పించి తీసుకోండి కానీ మీరు మాత్రం ఇది బెదిరించే ధోరణిలో ఉంటే మేము ఒప్పుకునే ప్రసక్తి లేదు ఎందుకంటే మేము ఆంధ్రకాంక్షన్ ఎమ్మెల్యే కానీ ఉన్నారు ప్రతి సమస్య ఏ సమస్య కానీ మా రైతుల గురించి కానీ ఏ ప్రజల గురించి కానీ సమస్య లేదు ఖచ్చితంగా ఉంటాం కాబట్టి మేము ఇది ఒకటే చెప్తున్నాం మీరు ఇక్కడ కాకుండా ఊరు బయట ఉన్నాయంటున్నారు రైతులు అంతా అంటున్నారు అక్కడ తీసుకోండి మేము వద్దనే లేదు అక్కడ కావల్సినట్టే మీకు ఈ రేటు కింద తక్కువ ఇస్తామంటున్నారు మీరు ఒకటే మీరు అదే అక్కడ పోయి తీసుకునే విధంగా పౌరు పెట్టండి మేము వద్దనే లేదు ఇంకా డెవలప్మెంట్ చేయండి మేము వద్దనట్లేదు మీరు ఈ భూమిని పెట్టి వేరే భూమిని తీసుకునే విధంగా మేము ఈ రోజు మీ మీడియా ముఖంగా ఈ రోజు మీకు మీ ఆర్టీఓ గారికి ఎంఆర్ఓ గారికి కానీ కలెక్టర్ గారికి వినియమించుకుంటున్నాం